ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ నాకు కాల్ చేశాడు, వాడు నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి వాడు మళ్ళీ నీకు ఫోన్ చేశాడా, మళ్ళీ బెదిరిస్తున్నాడా, వాడికి ఎంత ధైర్యం, వాడికి ఎంత చితగ్గొట్టినా సరే బుద్ధి రాలేనట్లుగా ఉంది, అందుకే నేను వాడిని వెతికే పనిలోనే ఉన్నాను, వాడిని ఎలాగైనా సరే ఎక్కడ ఉన్నాడో వెతికి వాడి సంగతి ఏంటో తేల్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నీ నీ ప్రూఫ్స్ వాడి దగ్గర చాలా ఎక్కువగానే ఉన్నట్లుగా ఉన్నాయి, వాడు అవి బయట పెట్టే లోపు ఎలాగైనా సరే వాడిని పట్టుకొని నేను ఏదో ఒకటి చేసే తీరతాను, నువ్వేమీ భయపడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఎలా పట్టుకోగలవు, ఆ ప్రూఫ్స్ అన్నీ ఎలా తీయగలవు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్తున్నాను కదా, నువ్వు కొంచెం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు ప్రేమ, నేను ఉన్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం వాడిని అతి తొందరలోనే పట్టుకొని వాడి సంగతి ఏంటో తేల్చేస్తాను, లేదంటే వాడు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు కదా, వాడిని ఎలాగైనా సరే ఎక్కడ ఉన్నా బయటికి తీసుకొని వచ్చి వాడి సంగతి తేల్చేంతవరకు నువ్వు ప్రశాంతంగా ఉండు చాలు అని చెప్పేసి అయితే అంటూ ప్రేమను ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో వల్లి ఇంట్లో ఉన్న వాళ్ళెవరికీ తెలియకుండా ప్రేమ ధీరజ్ వాళ్ళ రూమ్లోనికి అయితే వస్తూ ఉంటుంది. ఎవరూ లేరు కదా, సరే ఇదే నాకు మంచి టైం, వీళ్ళు ఏదో దాస్తున్నారు అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఒక పెట్టి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో దానికి తాళం వేసి ఉండటం చూసి ఆ తాళాన్ని అయితే విరగ్గొట్టి మరీ లోపలికి వెళ్ళి అందులో ఏముందా అని చెప్పేసి అయితే ఆ కవర్ని తీస్తూ ఉంటుంది. ఇంతలో ఆ కవర్ని ఓపెన్ చేసి అందులో ఫోటోలను అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇందులోని ఏంటి ఈ ప్రేమ ఎవరితో ఉన్నట్లుగా ఉందే, అసలు ఇతను ఎవరు, ప్రేమ ఎందుకు వీడితో ఇంత క్లోజ్గా ఉంది, ఈ సంగతి ఏంటో తేల్చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఎలాగైనా సరే మామయ్య గారికి ఈ ఫోటోలు చూపించి ఆ సంగతి ఏంటో తేల్చేస్తాను, లేదంటే నాకు ఎలా ప్రశాంతంగా ఉంటుంది, ఈ సంగతి మొత్తం మామయ్య గారికి చెప్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను, ఈ విషయం ఏంటో తేల్చేయాల్సిందే అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్య దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది.